యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ October మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము. భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? ఆమెన్. మనుషుల కంటే పిచ్చుకలు గొప్పవి కాదు కదా, అయినను అవి ఎంతో వెలకు అమ్మబడుతున్నవి. అయితే మనము దేవుని చేత రూపింపబడిన వారముగా అంతకంటే గొప్పవారము. అందుకే నేను మిమ్మల్ని ఉన్నత స్థితిలో పెడతాను అంటున్నాడు. ఇక్కడ బైబిల్ తెలియజేస్తుంది ఏమనగా, ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడుతున్నవి కదా, అంతకంటే మీరు విలువ కలిగిన వారు, దేవుని చేత మర్చిపోయేవారు కాదు అని తెలుపుతుంది. అందుకే నన్ను దేవుడు మర్చిపోయాడు అని నిస్పృహ చెందవద్దు. మనల్ని తన స్వరక్తం వెలగా ఇచ్చి కొన్న క్రీస్తు ప్రభువు మన పాపములను ఆయనే భరించి పిచ్చుకల కంటే ఎన్నో రెట్లు శ్రేష్ఠులను చేసి ఉన్నారు. ఆయన జ్ఞాపకంలో ఉన్నామని వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మన నుంచి ఏదైతే కోరుకుంటున్నారో అదే మనం ఒప్పుకునే వారముగా ఉండాలి. మనం ఆయనను ఒప్పుకుంటే ఆయన దేవుని ఎదుట మనల్ని ఒప్పుకుంటానని అంటున్నాడు. కావున వినుచున్న ప్రియమైన దేవుని విశ్వాసులారా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆరాధించేవారముగా ఆయన ఇచ్చిన ఉన్నతమైన స్థితిని శ్రేష్ఠులముగా నిలుపుకొని నడవగల ధన్యత దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. అందరికీ మరనాత.